రాష్ట్రంలో చంద్రబాబు నేతృత్వంలోని టీడీపీ కూటమి ప్రభుత్వం యథేచ్ఛగా రాజ్యాంగ ఉల్లంఘన చేస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతోందని వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు ఆక్షేపించారు. చట్టాన్ని చుట్టంగా భావిస్తున్న టీడీపీ కూటమి ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో పరాకాష్ఠకు చేరిందని దుయ్యబట్టారు. సాక్ష్యాలు కారణాలు లేకుండా ఎడాపెడా కేసులు నమోదు చేస్తున్న కూటమి ప్రభుత్వం తమ పాలనా వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు ఎప్పటికప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని, ఏడాదిన్నర కాలంగా ఈ ప్రభుత్వం రాష్ట్రానికి ప్రజలకు ఒరగబెట్టింది ఏమీ లేదని పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన టీజేఆర్ సుధాకర్ బాబు తేల్చి చెప్పారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘన చేస్తూ, అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ, చట్టాన్ని పూర్తిగా వాళ్ళ చుట్టంగా చేసుకుని రాజకీయ కక్ష సాధింపు చర్యలకు ఓ పరాకాష్ఠకి చేరింది. చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ ప్రయాణం, ఆయన గురించి తెలిసిన ఏ రాజకీయ నాయకుడైనా ఈ ప్రపంచంలో ఆయన ఒక వికృత, చండాలపు, నికృష్ట, నీచ రాజకీయాలు చేయగలుగుతాడు. అధికారాన్ని పొందటం కోసం ఏ అడ్డదారైనా తొక్కుతాడు. ఆ విషయంలో మీడియా కానీ, రాజ్యాంగాన్ని కానీ, వ్యవస్థలను కానీ దేన్ని అతను లెక్క పెట్టడు అనేది నగ్న సత్యం. Article article twenty one, article fourteen, one eighty one, two eleven, article two twenty six, article three two ఈ క్రమ పద్ధతిలో ఓ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ పరిపాలన చేసే ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి ఇచ్చే తప్పుడు కేసులు బనాయించడానికి సహకరిస్తున్న వ్యవస్థలు, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ. అంటే చంద్రబాబు నాయుడు ఫలానా అతని మీద కేసు పెట్టండి అని ఈ రాత్రి చెప్తే రేపొద్దున కల్లా అతని మీద ఏదో ఒక కేసు బనాయించడం, దానికి సరైన గ్రౌండ్స్ ఉండవు, సాక్ష్యాలు ఉండవు, ఆధారాలు ఉండవు. కేవలం చంద్రబాబు నాయుడు యొక్క ఆదేశాలు, వారి కుమారుడు లోకేష్ యొక్క ఆదేశాలతో ఈ రోజున ఈ రాష్ట్రంలో విశృంఖలంగా రాజ్యాధికార దుర్వినియోగం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రముఖమైన నాయకుడిగా, ఒక విప్పుగా పనిచేసినటువంటి పిన్నెల్లి గారిని రాజకీయంగా ఎదుర్కోలేని ఈ దుష్ట సాంప్రదాయం, ఈ దుష్ట శక్తులు వాళ్ళ హయాంలో వాళ్ళ పార్టీలోని ఇద్దరు వర్గాలు వాళ్ళు ఆధిపత్యం కోసం చంపుకుని పల్నాడులో జరిగిన ఆ రెండు జంట హత్యల కేసులో.